జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక యందు ఈరోజు మనం సప్తమ చూర్ణికలో 8వ రోజు షడ్భ్రమల గూర్చి తెలుసుకుంటూ ఉన్నాం. దీనిలో చివరిది రూపభ్రమ. రూపము అంటే ఏంటి? ఆకారము లేక ఒక గుర్తు. ఒక వ్యక్తిని కానీ దేవుణ్ణి సందర్శించినప్పుడు కానీ లేక పుణ్యతీర్థముల యందు కానీ పుణ్యక్షేత్రాలని చూసినప్పుడు కానీ ఆ యొక్క చూచిన రూపములు మన మనస్సులలో అతుక్కుపోతాయి. ఎవరికి ఏ విధమైన దాని యందు శ్రద్ధయే కానీ ప్రియా ప్రమోదములు కలిగిన వస్తువుల యందు కానీ అభిరుచి కలిగిన ఆ యొక్క స్వరూపములు మనలో ఇమిడిపోతాయి. తాను జీవితాంతం వరకు కూడా ఆ యొక్క రూపములను దృశ్యములను కన్నులకు కట్టినట్లుగా తన యందు నిత్యం కనబడుతూ ఉంటాయి. ఇవి ఈ రూపమునకు నామం కూడా ముఖ్యమే. రూపనామములతోనే ఈ ప్రపంచ వ్యవహారము నడుస్తూ ఉన్నది. తన ఇష్ట దేవుణ్ణి సంకల్పించి అర్చన పూజాదులు ఆ దేవుడికే అర్పిస్తూ ఉన్నారు. ఇతర దేవుళ్లకు అంతగా తాను తన యొక్క నిశ్చల భక్తి కుదరదు. అంటే ఆ సంకల్ప రూప దేవునికే తన భక్తి ప్రపత్తులతో పూజిస్తూ ఉన్నారు. మానవుల యొక్క మనస్సు చంచలమయుడు కారణముచే ఏకాగ్రత ఏర్పడుట కొరకై విగ్రహాది పూజలు ఏర్పడ్డాయి. ఇవి లేని వారికి మనో నిగ్రహం కలగదు. దీనికి శ్లోకం ఏం చెప్తారంటే, సగుణ జ్ఞానహీనస్య నహి నిర్గుణ వేదనం నంది దర్శనహీనస్య యథావ శివదర్శనం. ఎటంటే మొట్టమొదట నంది దర్శనం లేక శివదర్శనం సిద్ధింపదు. అట్లనే సగుణ జ్ఞానము లేని వారికి నిర్గుణ జ్ఞానము సిద్ధింపదని తత్వనారాయణము అనేటువంటి గ్రంథం తెలియజేస్తుంది. ఎట్లంటే ఒక బాలునికి అక్షరాభ్యాసం చేసేటప్పుడు మట్టి ఎందు కానీ పలక మీద కానీ పెద్ద అక్షరము రాసి దాని యందు మనస్సు దృఢమయ్యేటట్లు నేర్పిన తర్వాత వానికది మనస్సునందు నిలిచిపోతుంది. అలా కాకుండా మొట్టమొదట బాలునితో ఆ అని వ్రాయుటకై 100 సార్లు చెప్పినను సాధ్యం కాదు. భగవత్ స్వరూప నిరూపణ కొరకు ఒక రూపం అత్యావశ్యకం, లేని ఎడల సాధ్యం కాదు. అంటే పుట్టందుడైన వానికి ఎలా శుక్ల కృష్ణ శ్వేత రక్తవర్ణములు తెలుసుకునేందుకు సాధ్యం కాదు, అట్లనే స్వరూప ధ్యానము లేని వారికి అరూప ధ్యానం కలగదు.
సప్తధాతువులచే కరిగిన పరిణామ స్వరూపమే దేహాంతరము పొంది ఆపాదమస్తక పర్యంతము నిండి శరీర భేదముల చేత నానావిధ రూపములను పొంది స్థూల సూక్ష్మములుగాను నానా రూపములు ధరించి నానా చోట్లను నానా కర్మలచే పుట్టి నశించడు ఇట్టి దేహమందు అభిమానము వదిలిన వారికి మోక్షము కలదు అని మనకు పెద్దలు తెలియజేసి ఉన్నారు. నతి తమసి మోహరూపే విశ్వమవశ్యం తదే తదిత్యఖిలం ఉదయతి బోధా దత్యే కిమసి నా పశ్యామి కిన్విదం చిత్రం. అంటే మోహరూప అజ్ఞానం ఉన్నప్పుడు ఇదంతయు అది ఇది అను ప్రపంచముగా కాంచితిని. బోధ సూర్యోదయము కాగానే ఆ అజ్ఞానం ఎటులబోయనో తెలియదు. ఇదేమి చిత్రమో ఓ మహానుభావ దయామయ, ఈ మోహరూపమైన సంసారాన్ని గూర్చి తెలియచేయి అంటారు. మోహమును అది ఈ మోహం అనేది ఒకానొక గొప్ప మొసలి. దాని వాతబడిన వాడు ఆత్మజ్ఞానమే లేని వాడుగుచున్నాడు. అట్టి అజ్ఞాని పురుషుడు బుద్ధి కర్మానుసారిణి అన్నట్లుగా కర్మానుసారంగా ప్రవర్తించు బుద్ధి యొక్క బహు విధములైనటువంటి అవస్థలను తత్స్వభావ గుణములు కలవాడగుటచే స్వయముగా పొందుతూ ఉన్నాడు. ఈ సంసార చక్రము పరిభ్రమించుచుండగా తదనుగతుడు ద్వంద్వమునకు లోనగుచున్నాడు. కాబట్టి మోహమే అజ్ఞానానికి మూలం. కో మోహ కశోక ఏకత్వ మనుపశ్యత. అంతటా పరమాత్మ స్వరూపాన్ని దర్శించేవానికి మోహము గాని తత్ప్రయుక్త శోకము గాని ఉండవు. అఖండ జ్ఞాన సంపదను బడిచి ఆనందమగు శాశ్వతమగు బ్రహ్మపదమును పొంది తిని నా యొక్క నిజరూపము కనుగొనుటచే సర్వదా ముక్తుడనైతిని. నేను సర్వదా ఆ పరబ్రహ్మమై ఉన్నాను. నాకిక జనన మరణములు నాశవృద్ధులు లేవు. షడ్భ్రమరహితుడను, షడ్భావ వర్జితుడను, సర్వదా ఆనందరూపుడను, ప్రశాంతుడను. ఈ ప్రకారము శ్రీ గురుదేవుని అమోఘ కృపా కటాక్షము చేత శిష్యుని యొక్క తమో పటలము దగ్ధమవుతుంది. శ్రీ గురుదేవునికి వలె జ్ఞాననేత్రం శిష్యునికి తెరువబడుతుంది. అఖండ స్వయం ప్రబోధ కలుగుతుంది. కాబట్టి గురువు యందు సమాన భావము తలుపక భక్తి విషయాలు చూపాలి. తనకన్నా ఎంతో ఎక్కువగా శ్రీ గురుదేవుని ఈశ్వరునిగా తలంచాలి. కావున అంతా కూడా గురు కరుణయే. ఈ షడ్బ్రహ్మములలో చివరి ఒక శ్లోకం చెప్తారు పెద్దలు, వర్ణాశ్రమ కులగోత్ర నామరూపం. ఏంటంటే శ్లోకం, జాతి నీతి కులగోత్ర దూరగం నామరూప గుణదోషవర్జితం దేశకాల విషయాతివర్తి యద్బ్రహ్మతత్వమసి భాషయాత్మని అని. ఓ శిష్యా, ఏది మనుష్య పశ్వాది జాతిని సత్యాసత్యములు ధర్మాధర్మములు మున్నగు వాని ఎందైన విధి నిషేధానుసారమునకు బ్రాహ్మణాది వంశమునకు వశిష్ఠాది గోత్రమునకు దూరమును పొందియున్నదో, రామలక్ష్మణాది నామములతోనూ నీలశ్వేతాది రూపములతోనూ శౌర్య ధైర్యాది గుణములతోనూ కామక్రోధాది దోషములతోనూ రాగద్వేషాది వృత్తులతోనూ శూన్యమైనదియును ఉత్తర కోసలాది దేశములను కృతత్రేతాది వత్సర ఘటికాక్షణ పరిమిత కాలమును వర్తమానాదులను ఇంద్రియ విషయములను అతిక్రమించి వర్తించునది అయిన ఆ బ్రహ్మము నీవైతివని నీ ఆత్మలో భావించుకునుము. ఈ ప్రకారము పరబ్రహ్మ స్వరూపము తెలుపుచు అదే నీవు, వేరు కాదు అనేటువంటి తత్వాన్ని బోధిస్తారు పెద్దలు. ఇక దశవిధ రూపాలు ఈ రూపభ్రమలో. ఈ దశవిధ రూపాలు ఏమంటే శ్వేత, రెండవది లోహిత, 3 నీల, 4 పీత, 5 హరిత, 6 మిశ్రమ వర్ణాలు, 7 దీర్ఘ, 8 హ్రస్వ, 9 స్థూల, 10 సూక్ష్మాలు. ఈ శరీరం లేనప్పుడు జాతి నీత్యాదులు కానీ నామరూపాదులు కానీ దానికి సంబంధించిన దేశకాలాదులు కానీ లేవు. ఈ స్థూల శరీరము రాగానే ఇవన్నీ కల్పింపబడి వ్యవహరింపబడుతూ ఉన్నాయి. ఈ విధంగా శరీరమందు ఆద్యంతములైన జాత్యాదులు నావని భ్రమించుటచే అజ్ఞానులవుతూ ఉన్నారు అందరూ కూడా. మరియు గుణదోష శబ్దములచే అంతఃకరణ ధర్మములు గ్రహింపబడిన అది సూక్ష్మ శరీరమునకు సంబంధించినది. ఇవన్నీ ఆత్మకు లేవు అని నిరూపించబడింది. కాబట్టి పరబ్రహ్మము శరీరత్రయమునకు, తత్సంబంధ అవస్థాత్రయమునకు, తత్కారణ గుణత్రయమునకు విలక్షణము అని తెలుసుకోవాలి. అట్టి పరబ్రహ్మము తానని తెలియడమే అపరోక్ష విజ్ఞానం. జాతి నీతి కులగోత్ర దూరగం ఇందులకు ప్రమాణం. శ్లోకం ఏం చెప్తుందంటే, జన్మ మృత్యు సుఖ దుఃఖ వర్జితం జాతి నీతి కులగోత్ర దూరగం చిద్వివర్త జగతోస్య కారణం తత్సదాహమితి మౌనమాశ్రయ. జనన మరణ సుఖ దుఃఖములు లేనిదియు, జాతి నీతి కులగోత్రములు లేనిదియు ఆ పరబ్రహ్మమేనని తలంచి మౌనమాశ్రయించును. ఆ బ్రహ్మము ఇంద్రియములకు గోచరము కానిది, అన్నిటికీ విలక్షణమైనది, లౌకిక వాక్కులకు గాని వేద వాక్కులకు గాని విషయము కానిది, అనిర్వాచ్యము. ఇది అన్నీ ఇంద్రియములకు గోచరించునని, అది అతీంద్రియము గనుక విమల జ్ఞాన దృష్టితే గోచరించును. అనగా అతీంద్రియ జ్ఞానము చేతనే, అప్రాకృత షేముషి పటిమ చేతనే బుద్ధమగుచున్నది. ప్రజ్ఞాన జ్ఞానము ఘనమైనది. ఘనమనగా ఆ రూపము తప్ప మరి ఒకటి లేదు అని అర్థం. కావున అది ప్రకాశము, జ్ఞానము, ఆది మధ్య అంతములు లేనిది, సనాతన వస్తువు. అట్టి పరబ్రహ్మము నీ వైతివి అని తెలుసుకోవాలి. తర్వాత మనం ఈ సప్తమ చూర్ణికలో షడూర్ములు గురించి తెలుసుకుందాం. ఈ షడూర్ములు అంటే ఇవి 6. క్షుత్తు, పిపాస అంటే ఆకలి తప్పికలు, జననము మరణము, అలానే శోకమోహాలు లేక సుఖ దుఃఖాలు అని. ఈ క్షుత్తు పిపాస ఇవి రెండు కూడా ఇవి ప్రాణధర్మాలు. క్షుత్తు అంటే ఆకలి, పిపాస అంటే దప్పిక అనేటువంటివి ఇవి ప్రాణధర్మాలు. ఇవి దీనికి శ్లోకం ఏం చెప్తారంటే, ఉచ్ఛ్వాస నిశ్వాస విజృంభణ క్షుత్ ప్రస్యందనాద్యుత్క్రమణాదికా క్రియా ప్రాణాది కర్మాణి వదంతా తజ్జా ప్రాణస్య ధర్మవశన పిపాసే. పంచ ప్రాణవాయువుల రహస్యమును గుర్తిరిగిన పండితులు ఊపిరి బయటికి వచ్చుట, లోపలికి పోవుట, ఆవలించుట, ఆకలి, చెమట పట్టుట, లేచుట, కూర్చుండుట మొదలగు క్రియలు ప్రాణాది వాయువుల యొక్క వ్యాపారములు. ఆకలి దప్పులు రెండును మాత్రము ప్రాణవాయువు యొక్క ధర్మములు అని చెప్పుచున్నారు. లోపల నుండున్నది ఒకే ప్రాణవాయువు. ఆయా అవస్థల భేదముల బట్టి ఆయా వ్యాపార భేదములను అనుసరించి పంచ ప్రాణములు ఏర్పడినవి అని పెద్దలు తెలియజేస్తున్నారు అని తెలుసుకోవాలి. ఇంతకు మునిపే మనం పంచ ప్రాణాల వివరం తెలుసుకున్నాం. ఆకలి తప్పులు ప్రాణధర్మాలు కాబట్టి ముఖ్య ప్రాణమే వీటిని కల్పిస్తూ ఉన్నది. ఇక జనన మరణాలు, వీటినే జరామరణాలు అంటారు. ఇవి దేహధర్మాలు. ఇవి స్థూలస్య సంభవ జరామరణాని ధర్మా స్థాల్యాదయో బహువిధాసి సుతాధ్యవస్థా. పుట్టుకయు మృత్యు ఈ స్థూల శరీరమునకు స్వభావాలు. ఇకను అనేక రోగములు ఈ శరీరమున కలుగుచున్నవి. ఇవి ఈ శరీరము యొక్క అనివార్య ధర్మాలు. జీవునకే స్థూల శరీరము రాకమునుపు జాతి వర్ణ కుల గౌరవాదులు కానీ లేవు. ఈ స్థూల శరీరము రాగానే పైన కనబరిచిన అనర్థములన్నీ వస్తూ ఉన్నాయి. మదించిన ఏనుగు ఎచ్చటనున్న చెత్తనంతయు నెత్తి మీద వేసుకున్నట్లుగా మనుష్యుడు కూడా తనవి కాని ధర్మములను అజ్ఞానముచే తనపై కల్పించుకొనుచున్నాడు. ఇట్టి ధర్మములను ఔపచారికములని శాస్త్రజ్ఞులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ధర్మములు తనవి కావని తెలిసి దూరీకరించిన వాడు సచ్చిదానంద స్వరూపమును పొందుతున్నాడు. అదే తన నిజ స్వరూపము. జీవుడు శరీరము కన్నా వేరుగా ఉన్నాడు. శరీర ధర్మములు పరమాత్మ స్వరూపుడగు జీవునికి సంబంధించినవి కావు. ఈ స్థూల శరీరము క్షణ క్షణమునకు పరిణామం పొందుతూ పోతూ ఉన్నది. అది బాల్య యవ్వన కౌమార వార్ధక్యాదులతో ఉన్నది. అది ఇక తరువాతవి సుఖ దుఃఖాలు. ఇవే శోకమోహాలు అంటారు. సుఖ దుఃఖాలు ఇవి మనోధర్మాలు. ఇవి ఎలా అంటే, మన ఏవ మహాదుఃఖం మన ఏవ జరాధికం మన ఏవ హి కాలచ్చ మన ఏవ మలం తథా. మనసే దుఃఖం, మనసే ముసలితనం మొదలైనది అన్నీ మనస్సే. మనసే కాలం, మనసే మృత్యు, మనసే మలం. యత్కంచిదపి సంకల్పస్థాపత్రయమితీరితం కామం క్రోధం బంధనం సర్వ దుఃఖం విశ్వం దోషం కాలనానా స్వరూపం యత్కించేదం సర్వసత్కల్పజాలం తత్కించిదం మానసం సౌమ్య విద్ధి. ఏ కొంచెమైనను సంకల్పములు, తాపత్రయము, కామము, క్రోధము, బంధము, సర్వ దుఃఖములు, విశ్వము, దోషము, కాలము, అనేక విధ స్వరూపములు, ఇక ఏ ఏ సంకల్పములున్నవో అది ఎంతయో మనస్సే అని తెలుసుకోవాలి. మనసే జీవుడు, మనసే చిత్తహంకారాలు, మనసే భూమి, మనసే జలం, మనసే తేజం, వాయువు, ఆకాశం మనసే. మనసే జగత్తు. మనసును నిగ్రహించిన సంసారం లేదు, నిగ్రహించనట్లయితేనే సంసారం ఉన్నది. అసంకల్ప నశస్త్రేణ భిన్నం చిత్తమిదం యథా సర్వం సర్వగతిం శాస్త్రం బ్రహ్మ సంపద్యతే తదా. దేనిని సంకల్పించకుండుటయను శస్త్రము చేత నీ చిత్తమెప్పుడు తెగిపడునో అప్పుడు సర్వగతమగు సమస్తము శాంతి రూపమై బ్రహ్మముగుచున్నది. చంచల రహితమగు మనస్సే అమృతమని చెప్పబడుచున్నది. అదే తపస్సు, అదే మోక్షము అని కూడా శాస్త్ర సిద్ధాంతం మనకు తెలియజేస్తూ ఉన్నది. తర్వాయి భాగాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురు.